మంది రీసెంట్ డేస్లో ఛానల్ కొత్తగా స్టార్ట్ చేయడానికి ఎక్కువ ఇంట్రెస్ట్ చూపిస్తూ ఉన్నారు. అయితే మోస్ట్ ఆఫ్ the people, అన్న మేము కొత్తగా ఛానల్ స్టార్ట్ చేద్దాం అనుకుంటున్నాం అండ్ కెమెరా ముందుకు మేము రాదలుచుకోవాలా, ఓకేనా? అలాంటి ఐడియాస్ ఏమన్నా ఉంటే అండ్ మాకు మానిటైజేషన్ అవ్వాలి, రీచ్ బాగుండాలి, ట్రెండింగ్లో ఉన్న కేటగిరీస్, ఓకేనా? సో ఇవన్నీ కూడా మీరు వెతికి కొంచెం మా కోసం వీడియో చేయండి అన్న అని చెప్పేసి ఇన్స్టాగ్రామ్లో, కాల్ మీ ఫోర్లో అండ్ ఆల్సో కామెంట్ సెక్షన్లో చాలా చోట్ల అడిగారు. సో కాబట్టి ఈ వీడియోలో నేను మీకోసం, సో ఈ క్వశ్చన్ నిన్న అడిగారు, ఈ రోజే వీడియో చేయట్లే నేను. దగ్గర దగ్గర ఈ క్వశ్చన్ అనేది నన్ను ఎప్పటి నుంచో అడుగుతున్నారు. నేను అప్పటి నుంచి ఇప్పటి వరకు కూడా నేను ఏ ఏ కేటగిరీస్ కరెక్ట్గా వెళ్తున్నాయి, అవి ఫేస్ క్యామ్ ఉన్నాయా లేవా అన్నీ కూడా నేను చెక్ చేసి నోట్ చేసిన కేటగిరీస్. ఏదో నా నోటుకు వచ్చింది చెప్పట్లేదు నేను, ఓకేనా? నేను అన్నీ రీసెర్చ్ చేసి అంత పర్ఫెక్ట్గా వర్క్ అవుతున్నాయి ఈ ఛానల్స్ అని అనుకుంటేనే మీకు రికమెండ్ చేస్తున్నాను. సో ఇప్పుడు నేను చెప్పబోయే ఈ కేటగిరీస్ ఏవైతే ఉన్నాయో మీరు కెమెరా ముందుకు రావాల్సిన అవసరం లేదు. అండ్ ఖచ్చితంగా వాయిస్ అయితే ఇవ్వాలి. మీరు కెమెరా ముందు కనిపించకపోయినా వాయిస్ అయితే ఇవ్వాలి, ఓకేనా? మ్యూజిక్ వాడకుండా ఉంటే సరిపోద్ది. అండ్ ఖచ్చితంగా మీకు hundred percent, not ninety nine point nine nine percent, hundred percent మీకు మానిటైజేషన్ అవుతుంది, ఓకేనా? నేను చెప్పింది ట్రై చేయండి. సో వీడియోలోకి వెళ్ళే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి, ఎందుకంటే చాలామంది అడుగుతున్నారు కాబట్టి ఈ వీడియో నేను చేశాను అండ్ స్టార్టప్ క్రియేటర్స్కి ఉపయోగపడుతుంది కాబట్టి ఒక పదిహేను వందల లైక్స్ ఈ వీడియోకి వస్తాయని అనుకుందాం. సో ఒక పదిహేను వందల లైక్స్ అయితే టార్గెట్ పెట్టుకుందాం. చూసిన ప్రతి ఒక్కరు లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి. అండ్ ఇక టాపిక్లోకి అయితే వెళ్ళిపోదాం. And first of all evergreen cooking channel అండి. అన్న ఏంటన్నా కుకింగ్ ఛానల్లో చాలామంది కెమెరా ముందుకు వచ్చే కదా వంట ఉండేది, కుకింగ్ ఛానల్లో కెమెరా ముందుకి రాకుండా ఎలా చేస్తారన్న అని మీరు అంటారు. అసలు కుకింగ్ ఛానల్లో మొహంతో పని ఏంటండి, నాకు అర్థం కావట్లేదు. కుకింగ్ అంటే ఏంటి? వంట, వంట వండటం కదా. సో అక్కడ మీరు ఏం తెస్తున్నారు, ఏం వేస్తున్నారు, ఏం చేస్తున్నారు అనేది చూపించాలి. అలాంటప్పుడు కెమెరా అక్కడ కాదు, పైన ఉంటుంది, ఓకేనా? పైనుంచి కింద ఈ జరిగేదంతా కూడా రికార్డ్ చేసి చూపించే సరిపోద్ది మనం, ఓకేనా? సో ఇక్కడ కుకింగ్ ఛానల్ని నేను ఫస్ట్ ఎందుకు చెప్తున్నానంటే, కుకింగ్ అనేది లిటరల్లీ ఈ రెండు వేల ఇరవై నాలుగులో మీరు అబ్జర్వ్ చేయండి, చాలా ఎక్కువ రీచ్ వస్తుంది, ఓకేనా? ఎస్పెషల్లీ షార్ట్ వీడియోస్ చేసే వాళ్ళు ఏఎస్ఎంఆర్ ఛానల్స్ ఇట్లాంటివి అని చేస్తూ ఉన్నారు చూసారా. అలాంటి ఛానల్స్ కూడా చాలా తొందరగా క్లిక్ అవుతున్నాయి. నాకు తెలిసినంత వరకు ఒక వన్ ఇయర్లోనే కొన్ని లక్షల సబ్స్క్రైబర్స్ వచ్చారు. Great the great Indian A S M R అని చెప్పేసి ఒక ఛానల్, కుదిరితే స్క్రీన్ షాట్ స్క్రీన్ మీద వేస్తాను చూడండి. వీళ్ళ ఛానల్లో కంప్లీట్గా కుకింగే ఉంటుంది. అండ్ వీళ్ళు స్టార్ట్ చేసి కూడా ఒక వన్ ఇయర్, నాకు తెలిసినంత వరకు వన్ ఇయరే, ఒక వన్ మంత్ టూ మంత్స్ అటు ఇటుగా అవ్వచ్చేమో కానీ ఒక వన్ ఇయరే అవుతుంది వీళ్ళు స్టార్ట్ చేసి. కానీ ఎంతమంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు చూడండి. రీసెంట్గా వీళ్ళకి డైమండ్ ప్లే బటన్ కూడా వచ్చింది, అర్థమవుతుందా? ఆ రేంజ్లో కుకింగ్ ఛానల్స్ని మన జనాలు ఎంకరేజ్ చేస్తున్నారు. సో ఎందుకు అంటే బేసిక్గా బ్యాచిలర్స్కి ఉపయోగపడుతుంది కుకింగ్ ఛానల్, అండ్ కొత్తగా పెళ్ళైన వాళ్ళకు ఉపయోగపడుతుంది, అండ్ అట్లాగే ఎవరైతే వంట నేర్చుకోవాలనుకుంటున్నారో అలాంటి వాళ్ళకు ఉపయోగపడుతుంది. తినాలి కదండి, మనం రోజు తినకపోతే ఎట్లా? సో కాబట్టి తినటం కోసమైనా సరే ఎవరైనా సరే తినాలంటే ముందు చేయటం రావాలి కదా, అందుకోసం కుకింగ్ ఛానల్ అయితే ఓపెన్ చేస్తారు. సో దీనికి ఫేస్ క్యామ్ అనేది అవసరం లేదండి. మీరు కెమెరా ముందుకు వచ్చి ఇదంతా చెప్పాల్సిన అవసరం లేదు. జస్ట్ మీరు ఇట్లా వంట వండుతూ మీరు ఏమేమి వేస్తున్నారు, ఎంత క్వాంటిటీ వేస్తున్నారు, ఎప్పుడు వేస్తున్నారు, అసలు ఏ రెసిపీ చేస్తున్నారు, దాని అవుట్పుట్ ఎట్లా వస్తుంది, ఇదంతా చూపించి, అంటే మీరు ఇట్లాగా పైన కెమెరా పెట్టండి, కొంచెం ఇట్లా ఇట్లా కెమెరా పెట్టేసి మీరు ఇక్కడ జరిగేదంతా చూపించారనుకోండి పర్ఫెక్ట్ ఉంటుంది. కానీ వాయిస్ ఇవ్వాలి, మ్యూజిక్ వాడొద్దు, గుర్తుపెట్టుకోండి. అండ్ సెకండ్ కేటగిరీ ఏంటంటే డివోషనల్ అండి. సో డివోషనల్ అంటే ఓన్లీ హిందువులు అనే కాదు, అన్ని మతాల వాళ్ళు, క్రిస్టియన్స్, ముస్లిమ్స్, హిందూస్ అందరూ కూడా ఈ డివోషనల్ కంటెంట్ చేసుకోవచ్చు. ఫేస్ క్యామ్ ఏం అవసరం లేదండి, ఎందుకంటే మనం చేసే పూజా విధానాలు అక్కడ కనిపిస్తే సరిపోతాయి. ఓకేనా? సో అంటే గుడికి వెళ్ళలేని వాళ్ళు ఉంటారు కదా, అలాంటి వాళ్ళ కోసం పూజా విధానాలు ఇవన్నీ కూడా మనం చేసి మనం వీడియోలో పెట్టి ఉంచామనుకోండి. సో ఒకవేళ గుడి దాకా వెళ్ళలేని వాళ్ళు, కొంతమంది పరిస్థితులు అనుకూలించకుండా ఉంటారు చూసారా, అట్లాంటి వాళ్ళు ఖచ్చితంగా ఇంట్లో ఉండి ఆ పూజా విధానం ఎలా చేయాలో అనేది ఫోన్లో నే చూసి నేర్చుకోవటం ఈ మధ్యలో కామన్ అయిపోయింది. ఓకేనా? కాబట్టి మీరు ఖచ్చితంగా డివోషనల్ వీడియోస్ అయితే ఖచ్చితంగా చేయొచ్చు. అండ్ కెమెరా ముందుకు మీరేం రావాల్సిన అవసరం లేదండి. మీరు చూసుకున్నట్లయితే పెద్ద పెద్ద ఛానల్ వాళ్ళు మహా అయితే ఒక twenty thirty percent of the channels వాళ్ళు మాత్రమే కెమెరా ముందుకు వస్తారు. అది కూడా ఒక గెస్ట్ రోల్ కింద ఇట్లా కనిపించి వెళ్తారు, పూజ విధానం ఎలా జరుగుతుందో చూపిస్తారు అంతే. ఓకేనా? సో కాబట్టి మీకు అంటే పెట్టండి, మీరు కెమెరా ముందుకు వచ్చి చేయాల్సిన అవసరం అయితే లేదు. ఓకేనా? గుర్తుపెట్టుకోండి. అండ్ మోస్ట్లీ ఇప్పుడు కార్తీక మాసం అయితే వస్తుంది. సంవత్సరం అంతా ఒక లెక్క అయితే కార్తీక మాసం అనేది ఒక లెక్క. ఎందుకంటే నాకు బాగా గుర్తు, ఛానల్ కొన్ని ఛానల్స్కి నేను గైడెన్స్ ఇచ్చాను. ఒక అమ్మాయి నాకు ఫోన్ చేసి, అన్నయ్య కార్తీక మాసం నేను బాగా కష్టపడి వీడియో చేశాను, దగ్గర దగ్గర ముప్పై నలభై వీడియోలు చేశారంట. ఆ ముప్పై నలభై వీడియోల మీద పద్దెనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. ఈ ముప్పై నలభై వీడియోలకే పద్దెనిమిది వేల మంది సబ్స్క్రైబర్స్ వచ్చారు. గుర్తుపెట్టుకోండి, కార్తీక మాసం ఈ డివోషనల్ సీజన్కి ఎంత కీ రోల్ ప్లే చేస్తుందో. కాబట్టి ఎవరైనా సరే డివోషనల్ ఛానల్ స్టార్ట్ చేయాలి అని అనుకుంటే మాత్రం ఇది బెస్ట్ టైము. రండి, కెమెరా ముందుకేం రావాల్సిన అవసరం లేదు. వాయిస్ ఇవ్వాలి, మ్యూజిక్ మాత్రం వాడకండి, ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ వన్ ట్రావెల్ బ్లాగ్స్ అండి. ట్రావెల్ బ్లాగ్స్ అనగానే చాలామంది షాక్ అవుతారు, ఏంటన్నా అందరు ఇట్లాగా కెమెరా పెట్టుకొని చేస్తూ చూపిస్తూ ఉంటారు కదా అని. అంటే బేసిక్గా ఒక విషయం నేను తెలియక అడుగుతాను. ట్రావెలింగ్ అంటే మన చుట్టూ ఉన్న ప్లేసెస్ అన్నిటిని చూపించుకుంటూ ఎక్కడికి వెళ్ళాలి. ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ తిరుపతి వెళ్ళాలనుకోండి. సో సో తిరుపతిలో మీరు ఇక్కడ ఉన్నారు, ఇక్కడ నుంచి కొండ మీదకి ఎట్లా వెళ్ళాలి, అండ్ అక్కడ ఏ టికెట్ తీసుకోవాలి, ఎక్కడ ఫ్రీ భోజనం దొరుకుద్ది, ఎక్కడ దర్శనం చేసుకోవాలి, మళ్ళీ కిందకి ఎట్లా రావాలి, ఇంటికి ఏ బస్సు ఎక్కాలి, ఏ రైలు ఎక్కాలి, ఇవి చూపించాలండి. మనమేమి కనిపించాల్సిన అవసరం లేదు. వాళ్ళు ఎందుకు కనిపిస్తారంటే ఫలాని వాళ్ళు వాళ్ళకి సంబంధించిన వీడియో అని గుర్తుపట్టడం కోసం మాత్రమే క్రియేటర్ అందులో కనిపిస్తాడు. ఓకేనా? It's not a necessary thing. Creator కనిపించాల్సిన అవసరం లేదు. గుర్తుపెట్టుకోండి, మ్యూజిక్ వాడకండి, వాయిస్ ఉండాలి ఖచ్చితంగా. ఓకేనా?
మీరు బ్యాక్ క్యామ్ పెట్టండి. బ్యాక్ క్యామ్ పెట్టేసి అందరికీ నమస్తేనండి, ఈరోజు మనం పలాని ప్లేస్కి అయితే వెళ్తున్నాం. సో వీకెండ్లో చాలామంది కొంచెం ఎంజాయ్ చేయడానికి ప్లేసెస్ వెతుకుతూ ఉంటారు. So this is the right place అండి. ఈ దీనికి ఇంత బడ్జెట్ అవుతుంది, సమ్ గోవా అయితే గోవా, వేరేదైతే వేరేది, ఏదైతే అది. మీరు ఏదైతే చూస్తున్నారో ఆ ఆ కెమెరాని మామూలుగా ఇట్లా ఇట్లా పట్టుకోండి, లేదా ఇప్పుడు కొంచెం ఈ బెల్ట్లు వచ్చినాయి అంటే మొబైల్ హోల్డర్ వస్తుంది, ఆ బెల్ట్ మొబైల్ హోల్డర్ అనేది ఆ బెల్ట్కి ఇట్లా పెట్టేసి ఆ బెల్ట్ ఇలా కట్టేసుకున్నారంటే మీరు నడుచుకుంటూ వెళ్ళండి అంతే. మీరు మాట్లాడుతూ ఉండండి, మీరు నడుచుకుంటూ వెళ్ళండి. మీరు ఏదైతే చూస్తున్నారో అది ఆ ఫోన్ కూడా చూస్తుంది. సో that ఆ వీడియో చూసే వ్యక్తి, ఫర్ ఎగ్జాంపుల్ నేనే మీ వీడియో చూస్తున్నాను అనుకోండి, నేను ఆ ప్లేస్లో ఉన్నట్టుగా ఊహించుకుంటా, అంటే ఆ ఫీల్ బాగుంటుంది. ఓకేనా? ట్రై చేయండి, ఖచ్చితంగా క్లిక్ అవుతారు. ట్రావెల్ బ్లాగ్స్లో క్రియేటర్స్ కనిపించాల్సిన అవసరం లేదు, కనిపిస్తే ఇంకా మంచిది. ఓకేనా? అపియరెన్స్ బాగుంటుంది, కనిపిస్తే మంచిది. ఒకవేళ కనిపించలేనండి, ఫ్యామిలీ యాక్సెప్ట్ చేయదు, లేకపోతే నాకు కొంచెం సిగ్గండి, నాకు స్టేజ్ ఫియర్, ఇట్లా కొంతమంది ఉంటా ఉంటారు. ఓకేనా? సో ఇప్పుడు నేను చెప్పే కేటగిరీస్ అన్నీ కూడా జెంట్స్ ట్రై చేయొచ్చు, లేడీస్ ట్రై చేయొచ్చు అండి, పెద్ద ఏముండదు. ఓకేనా? సో మీరు చేయాలి అని అంటే చేయండి. ట్రావెల్ బ్లాగ్స్ కూడా బెస్ట్ ఇప్పుడున్న సిచ్యువేషన్లో. అండ్ కెమెరా ముందుకు రావాల్సిన అవసరం లేదు, ఖచ్చితంగా మానిటైజేషన్ అవుతుంది. ఓకేనా? వీడియోకి వాయిస్ ఉండాలి, మ్యూజిక్ యాడ్ చేయొద్దు, గుర్తుపెట్టుకోండి. నెక్స్ట్ స్టిచ్చింగ్ ఛానల్స్ అండి. స్టిచ్చింగ్ ఛానల్స్ జెంట్స్ కూడా చేయొచ్చు. అండ్ మీరు ఒకసారి యూట్యూబ్లో కొట్టి చూడండి, చాలా ఛానల్స్ ఉన్నాయి. ఈవెన్ పెద్ద పెద్ద ఛానల్స్ కూడా మన జెంట్స్ చేస్తూ ఉన్నారు. కాబట్టి అయ్యో ఏంటి కుట్టు మిషన్ కుట్టాలా, మనం కుట్టాలా, బట్టలు కుట్టాలా, నా పరువు ఇట్లేం ఉండదండి. ఎవరు చేసుకునే పని వాళ్ళు చేసుకుంటారు. ఓకేనా? సో ఒకవేళ మీ దగ్గర ఈ టాలెంట్ ఉంటే చేయండి. కొత్త కొత్త డిజైన్స్ గురించి మగవాళ్ళైనా వీడియోలు చేయొచ్చు అండ్ లేడీస్ అయినా వీడియోస్ చేయొచ్చు. ఓకేనా? సో ఈ స్టిచ్చింగ్ ఛానల్స్లో కూడా మన మొహం కనిపించాల్సిన అవసరంలా. మనం ఏదైతే డిజైన్ చూపిస్తామో ఆ డిజైన్ని ఎలా కట్ చేసుకోవాలి, ఎలా కుట్టు వేసుకోవాలి, ఓకేనా? సో దాన్ని ఎలా తయారు చేయాలి, ఓకేనా? బేసిక్స్ నుంచి ఆ కాంప్లికేషన్స్ వరకు అన్నీ క్లియర్గా మీరు నేర్పించవచ్చు. ఓకేనా? సో ఇక్కడ మీరు నేర్పిస్తున్నారు అంతే, మీ మొహం కనిపించాల్సిన అవసరంలా. మనం ఏం చేస్తాం, మనం ఆ వీల్ తిప్పుతాం, లేకపోతే దాన్ని తొక్కుతాం అంతే. మనం కనిపిస్తే ఏమవుతుంది, మనం కనిపించాల్సిన అవసరం లేదు. ఓకే, it's not necessary. కాబట్టి క్రియేటర్ కెమెరా ముందుకు రావాల్సిన అవసరం లేదు. స్టిచ్చింగ్ ఛానల్స్ కూడా చేయొచ్చు. ఓకేనా? అండ్ స్టిచ్చింగ్ ఛానల్ ఏంటన్నా మరీ చీప్గా ఇది చెప్తున్నావు అని అంటారేమో. సో చీప్ కాదండి, ఒకసారి వెళ్ళి స్టిచ్చింగ్ ఛానల్స్కి వచ్చే రీచ్ చూడండి. నేను ఎందుకు చెప్తున్నాను, నేను అదే చెప్పింది ఫస్ట్లో, నేనేదో నోటుకు వచ్చింది చెప్పట్లేదు, నేను అంతా చూసి రిజల్ట్ వస్తుందా లేదా అని చెప్పేసి అంతా ఆలోచించి రాసుకున్న కేటగిరీస్ ఇవన్నీ కూడా. సో స్టిచ్చింగ్ ఛానల్స్ ఏవైతే ఉన్నాయో స్టిచ్చింగ్ ఛానల్స్ కూడా ఖచ్చితంగా క్లిక్ అవుతాయండి. ట్రై చేయాలి అని అనుకుంటే ట్రై చేయండి, డెఫినెట్గా క్లిక్ అవుతారు. ఓకేనా? అండ్ నెక్స్ట్ ఏంటంటే హోమ్ ఆర్గనైజేషన్ వీడియోస్ అండి. హోమ్ ఆర్గనైజేషన్స్ లేకపోతే House construction videos, house plannings and house interiors, exteriors వీటి గురించి చేసే వాళ్ళు ఉంటారు చూసారా. సో వాళ్ళందరూ కూడా ఇల్లులు చూపించుకుంటూ, లేదా మీరు వేసిన మ్యాప్ ఇదిగోండి మీ ఇల్లు ఇంత సైజు ఉంటే ఇదిగో ఇక్కడ ఉంది, ఇక్కడ కాంపౌండ్ వాళ్ళు రావాలి, ఇక్కడ ఈ ఇల్లు రావాలి, ఇక్కడ అట్లాగా మీరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు. లేదా హౌస్ ఇంటీరియర్స్ గురించి మీరు ఎక్స్ప్లెయిన్ చేయాలి అని అంటే మీరు ఏదైతే హౌస్ని ఎగ్జాంపుల్ తీసుకుంటున్నారో వాళ్ళ పర్మిషన్ తీసుకొని ఇట్లా ఇట్లా బ్యాక్ క్యామ్ పెట్టేసి మీరు దేని గురించి అయితే మాట్లాడుతున్నారో అదంతా ఇట్లా చూపించుకుంటూ మీరు వాయిస్ ఇచ్చి చేయొచ్చండి. ఓకేనా? సో ఖచ్చితంగా.